వికారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. శ్రావణ మాసంలో సచ్చరిత అమృతాస్వాదనలో ఈరోజు ఇరవై ఒకటో అధ్యాయం. ఇరవై ఒకటో అధ్యాయం కడు రమ్యమైనటువంటిది. ఎంత గొప్ప ప్రబోధం ఇందులో ఉంటుందంటే, నీవు కేవలము సచ్చరితను చదవడం మాత్రమే కాదు, పారాయణ చేయడం మాత్రమే కాదు, నిధిధ్యాస చేయడం మాత్రమే కాదు, అందులో ఉన్నటువంటి విషయాలను నువ్వు ఎలా ఆచరణలో పెట్టాలి. సద్గ్రంథాన్ని చదవడం, పారాయణ చేయడం, మననం చేయడంతో పాటు దానిని మనస్సుకెక్కించుకొని అందులో ఉన్నటువంటి ఒక్క దానినైనా సరే ఆచరణలో పెట్టాలనేటువంటిది ఈ అధ్యాయం మనకు బోధిస్తుంది. ఎందుకంటే చదవడం చాలా సులువు, మననం చేయడం కూడా చాలా సులువు, కానీ దాన్ని ఆచరణలో పెట్టడం అనేటువంటిది చాలా కష్టమైనటువంటి పని. మనందరం అనుకుంటాం సచ్చరిత చదివితే మనకు పుణ్యం వచ్చేస్తుంది, కోరికలు తీరుతాయి, సద్గురువును మనం దగ్గర కావచ్చు అనేటువంటి విషయాలను మనం అవగాహన చేసుకుంటాం. కానీ అందులో ఉన్నటువంటి విషయాలను, baba బోధను నువ్వు ఆచరణలో పెట్టినప్పుడు మాత్రమే ఆ గ్రంథ పారాయణ పరిపూర్ణత చెందుతుందని, ఆ దానికి ఒక అర్థం పరమార్థం ఉంటుందనేటువంటి విషయం ఇరవై ఒకటో అధ్యాయం మనకు తెలియజేస్తుంది. ఎందుకంటే baba యొక్క మాటలు, వారి వాక్కులు ఎప్పుడూ కూడా నిత్యనూతనంగా ఉంటాయి. వారి యొక్క మాటలు మృదు మధురంగాను మనకెంతో మనస్సుకు ఆనందాన్ని కలిగిస్తాయి. అంత మధురంగా వారి యొక్క బోధ ఉంటుంది. అందుకని ఈరోజు మనందరము కూడా సచ్చరితను అత్యంత సులువుగా అర్థం చేసుకోవడానికి ప్రధానమైనటువంటి కారణం ఏమిటంటే, baba నోటి గుండా జాలువారినటువంటి మధురమైనటువంటి వచనాలు మాత్రమే. ఎందుకంటే సచ్చరిత చదువుతున్నంతసేపు మన మనస్సు ఆనందంతో ఉప్పొంగిపోతుంది, శరీరము రోమాంచితమవుతుంది. అలా కాకపోతే మనం ఎన్ని పారాయణలు చేసినా అది వ్యర్థమే. సచ్చరిత శ్రవణం ద్వారా మనస్సు మూగబోతుంది. నీ మనస్సులో గూడుగట్టుకున్నటువంటి బాధంతా కూడా ఆనంద బాష్పాల రూపంలో అది బయటికి వస్తుంది. హృదయంలో మనస్సులో ఉన్నటువంటి భారమంతా కూడా దిగిపోతుంది. ఇది సచ్చరితకున్నటువంటి గొప్ప మహిమ. చాలామందికి సచ్చరిత మహిమ అంటే కేవలం కోరికలు తీరడం, దాని ద్వారా మనం ఏదో ఒక ప్రయోజనాన్ని పొందడం, ఇంత మట్టుకే మనం ఆలోచిస్తాం. కానీ సచ్చరిత అంతకు మించినటువంటి ప్రయోజనం మనకు చేకూరుస్తుంది. అదే మన మనస్సును ఉప్పొంగింపజేసి మనస్సు మూగబోయేలాగా ఆ భగవంతుడి యొక్క కథ మనస్సు ఆస్వాదించి తద్వారా baba మనోహర రూపం మనస్సులో ముద్రించుకొని మనస్సు నిశ్చల స్థితికి వచ్చి మనసులో దాగి ఉన్నటువంటి బాధంతా కూడా ఆనంద బాష్పాల రూపంలో బయటకు వస్తుంది. ఇది సచ్చరిత మనకు చేసేటువంటి ప్రయోజనం. సత్పురుషుల యొక్క దర్శనం, సత్పురుషుల యొక్క సాహచర్యం అంత సులువుగా దొరకదు. హేమాడ్ పంతు ఈ అధ్యాయంలో ఒక గొప్ప విషయాన్ని రాస్తారు. ఈ విషయాన్ని చదివినప్పుడు ఆ రోజు భక్తులంతా కూడా baba శరీరంతో ఉండగా దర్శించుకోవాలని చెప్పి ఎవరైతే తపించారో వాళ్ళందరూ కూడా అదృష్టవంతులని చెప్పాలి. హేమాడ్ పంతు ఇదే విషయాన్ని చెప్తారు. సత్పురుషుల దర్శనం అనేటువంటిది మన యొక్క భాగ్యం ఉదయించకపోతే అది లభించదు. ఎందుకంటే హేమాడ్ పంతు ఒక విషయాన్ని చెప్తారు. ఇందుకోసం సంబంధించినటువంటి ఉదాహరణలు లేకపోతే దానికి సంబంధించినటువంటి వివరణ ఎక్కడికో వెళ్ళి తెలుసుకోవాల్సిన అవసరం లేదు, నా విషయంలో జరిగింది చెప్తాను వినండి అని చెప్పి హేమాడ్ పంత్ చెప్తారు ఈ అధ్యాయంలో. తను బాంద్రాలో న్యాయాధీశుడిగా ఉండగా అక్కడ పీర్ మౌలానా అనేటువంటి ఒక సత్పురుషుడు ఉండేటువంటి వారు. వారిని కులమత భేదాలు లేకుండా అందరూ దర్శించుకునేటువంటి వారు. వారి పట్ల అన్ని కులాల వారికి మతాల వారికి గౌరవం ఉండేది. వారు కూడా అంతే ప్రేమగా తనను వద్దకు వచ్చినటువంటి భక్తులతో ఉండేటువంటి వారు. వా పీర్ మౌలానా దగ్గర ఇన్నీస్ అనేటువంటి ఒక సేవకుడు ఉండేటువంటి వారు. తరచూ హేమాడ్ పంతును వారు కలుస్తుండేటువంటి వారు. చాలా సందర్భాల్లో చెప్తారు, ఒక్కసారి మీరు వచ్చి మౌలానాను దర్శించుకోండి, వారు గొప్ప మహాత్ములు అని చెప్పి చెప్తారు. చాలాసార్లు అనుకుంటారట హేమాడ్ పంతు వెళ్ళి దర్శనం చేసుకుందామని చెప్పి. కానీ వారు న్యాయాధీశులు, అక్కడ అనేక మంది జనులు వస్తూ ఉంటారు. వారందరితో పాటు ఆ వరుస క్రమంలో వెళ్తే ఎందుకు మన గౌరవాన్ని మనం తగ్గించుకోవడం, నేను ఒక న్యాయాధీశుణ్ణి కదా, మరి నా గౌరవాన్ని తగ్గించుకునేలాగా ఆ జనంలో ఎందుకు వెళ్ళాలి అనేటువంటి దాంతో తాత్సారం చేసుకుంటూ వస్తున్నారు. ఆ తర్వాత పీర్ మౌలానా సమాధి తీసుకుంటారు. పీర్ మౌలానా యొక్క దర్శన భాగ్యం కలగకపోయినా సరే హేమాడ్ పంత్ యొక్క భాగ్యం ఉదయించి షిరిడీతో శాశ్వత అనుబంధం ఏర్పడుతుంది వారికి. ఆ శాశ్వత అనుబంధమే ఈరోజు మనందరినీ శాశ్వతమైనటువంటి ఆనందంలో తెలియాడ్చేటువంటి ఈ శ్రీ sai సచ్చరిత అనేటువంటి అద్భుతమైనటువంటి ఆనంద సాగరాన్ని వారు మన ముందుకు తీసుకొచ్చారు. ఈ విధంగా సత్పురుషుల యొక్క దర్శనము మన యొక్క భాగ్యం కొద్దే లభిస్తుంది. ఆ రోజు baba శరీరంతో ఉన్నప్పుడు చాలామంది baba ను దర్శించుకోవాలనేటువంటి కాంక్ష ఉన్నటువంటి వాళ్ళు కొద్దిమంది మాత్రమే వారిని దర్శించుకోగలిగారు. మిగతా వాళ్ళు baba శరీరం వదిలిన తర్వాత బాధపడాల్సి వచ్చింది.
ఈరోజు మనం కూడా అంతే కదా. మనము వయస్సు ఉన్నప్పుడే, ఒంట్లో శక్తి ఉన్నప్పుడే భగవంతుని పట్ల మన యొక్క మనస్సు మరలాలి. ముఖ్యంగా సద్గురువు వైపు ఎవరైతే అత్యంత తక్కువ వయసులో వారికి చేరువవుతారో నిజంగా వారు అదృష్టవంతులు. ఎందుకంటే వారి జీవితంలో ఎక్కువ సమయము సద్గురువుతో సమాగమనం ఉంటుంది. సద్గురు సహచర్యము ఎంత గొప్ప ఆనందాన్ని ఇస్తుందంటే మనకు అది మరొక ప్రపంచం. లౌకిక ప్రపంచంతో మనం జీవిస్తున్నప్పటికీ కూడా ఒక్కసారి నీవు ఒంటరిగా కూర్చొని baba నీ ఎదుట ఉన్నాడని, baba నువ్వు పిలిస్తే పలుకుతాడని, baba తో సమాగమనమవుతున్నటువంటి ఆ సందర్భమే మనకు మరొక ప్రపంచం. ఆ ప్రపంచంలో దుఃఖాలకు చోటు లేదు, రాగద్వేషాలు అసలే ఉండవు. మనస్సులో మమత ప్రేమ తప్ప, ఇరువురు మనసులో, baba మనసులో మన మనసులో ఈ రెండు తప్ప మరొకటి ఉండదు. అశాంతి అనేటువంటి గాలి అక్కడ వీచదు. అక్కడ కేవలము శాంతి ఆనందం మాత్రమే వెల్లివిరుస్తాయి. అక్కడ కలిగేటువంటి ఆనందం, వారి పట్ల మనకున్నటువంటి ప్రేమ, వారు మనపై చూపేటువంటి ప్రేమను వర్ణించడానికి అక్షర క్రమాలు మనకు సరిపోవు, అంత అద్భుతమైనటువంటిది. ఆ రోజు సాయిబాబా అనేటువంటి పేరు విని వారి మహత్తును ఇతర గొంతుల ద్వారా విన్నటువంటి వారు, అదృష్టం భాగ్యం ఉదయించినటువంటి వాళ్ళు త్వరగా baba ను చేరుకోగలిగినారు. మనము క్రితం అధ్యాయంలో పదిహేనో అధ్యాయంలో చదువుకుంటాం కదా, చోల్కర్కు baba గురించి ఏం తెలుసు? దాస్కన్ మహారాజ్ చెప్పినటువంటి నాలుగు మాటలు చెవుల పడడంతో baba పట్ల ప్రేమ జనించిందే. ఆ ప్రేమ తను ఉద్యోగంలో విజయం సాధించడానికి కావలసినటువంటి శక్తినిచ్చిందే. ఆ శక్తి ద్వారా తను ఉద్యోగాన్ని పొంది baba పట్ల కృతజ్ఞతను చాటుకోవడానికి పంచదార మానేసి షిరిడీకొచ్చి baba చరణాల్లో మస్తకాన్నుంచి కలకండను పంచిపెట్టలేదా? అనేక మంది లాలా లక్ష్మీచంద్ కేవలం baba యొక్క చిత్రపటాన్ని చూసి షిరిడీకి వస్తారు. అనేక మంది baba యొక్క రూపం వారు దర్శించకున్నా సరే కేవలం స్వప్న దర్శ దర్శనాలతోటి షిరిడీకి వచ్చినటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు? సత్పురుషుల యొక్క సహచర్యము మనం సంకల్పిస్తే కలిగేటువంటిది కాదు, వారు సంకల్పించాలి. ఈ బిడ్డ నావాడు, వీడు నాతో సహచర్యం చేయాలి, నా వద్దకు రావాలని చెప్పి వారు సంకల్పించాలి. అందుకోసం కొన్ని సందర్భాల్లో మనల్ని ఎక్కడెక్కడో తిప్పుతూనే ఉంటారు. అటువంటి అద్భుతమైనటువంటి కథయే ఈ అధ్యాయంలో ఉంటుంది. మనము baba ను చేరకముందు అనేక ఆరాధనలు చేస్తాం, అనేక మందిని ఆశ్రయించి ఉంటాం. కానీ మన చివరి గమ్యస్థానం మాత్రము సాయిబాబానే అయినప్పుడు అది మనం ఊహించినటువంటి రీతిలో baba దగ్గరికి మనం వెళ్తాం. మన చాలామంది మన జీవితాల్లో ఇది జరిగినటువంటిది. baba ను ఆశ్రయించక పూర్వము అనేక మందిని మనం ఆశ్రయించి ఉంటాం, అనేక ఆరాధనలు పూజలు చేసి ఉండి ఉంటాం, మన కులదేవత ఉండి ఉంటారు. అదేవిధంగా మనం విశ్వసించేటువంటి మరొక గురువు కూడా ఉండవచ్చు, మనకు మార్గనిర్దేశం చేసినటువంటి మార్గదర్శి కూడా ఉండవచ్చు. వీరందరూ ఉన్నప్పటికీ కూడా నీ యొక్క గమ్యస్థానము సద్గురువు అయినప్పుడు నువ్వు ఖచ్చితంగా సద్గురు చరణాల వద్దకు చేర్చబడతావు. అటువంటి కథే ఇందులో ఉంటుంది. వినాయక్ హరిశ్చంద్ర ఠాకూర్ అనేటువంటి ఒక ప్రభుత్వ అధికారి, వారు ప్రభుత్వంలో చిన్న ఉద్యోగిగా చేరి ఆ తర్వాత మమ్లద్దారుగా, ప్రాంతీయ అధికారిగా, సర్వే అధికారిగా ఇలా అనేక పదవులు నిర్వహిస్తూ ఉంటారు. వారి యొక్క పూర్వజన్మ సుకృతం చేత సద్గురువు యొక్క చరణాల వద్దకు ఎలా వచ్చారనేటువంటి ఉదంతం ఇందులో ఉంటుంది. విహెచ్ ఠాకూర్ మొదట వడ్గావ్లో పనిచేస్తున్నప్పుడు సర్వే నిమిత్తము ఆ ప్రాంతంలో ఉంటారు. వడ్గావ్ గ్రామంలో ఉంటున్నటువంటి కన్నడ అప్పను దర్శించుకోవడానికి విహెచ్ ఠాకూర్ వెళ్తారు. వీరు వెళ్ళేసరికి కన్నడ అప్ప వారి ప్రవచనాన్ని కొనసాగిస్తూ ఉంటారు. వీరు జనులతో పాటు అక్కడ కూర్చొని ఉంటే వారి ప్రవచనం పూర్తయిన తర్వాత వారి వద్దకు వెళ్ళి విహెచ్ ఠాకూర్ నమస్కరించగానే నిశ్చలదాస్ రచించినటువంటి విచారసాగరం అనేటువంటి పుస్తకాన్ని వారికి ఇస్తారు. ఇచ్చి దీనిని పారాయణ చేయము, నువ్వు ఉత్తర దిశగా వెళ్ళినప్పుడు మరొక మహాత్ముని కలుసుకుంటావు, వారు నీకు మార్గాన్ని చూపెడతారు అని చెప్పి చెప్తారు. ఆ తర్వాత వారికి జున్నార్కు బదిలీ అవుతుంది. అక్కడ నానేఘాట్ అనేటువంటి పెద్ద కొండపైన భూమి సర్వే చేయాల్సినటువంటి బాధ్యత ఠాగూర్కు అప్పచెప్తారు. అక్కడికి వెళ్ళడానికి ఎటువంటి వాహన సౌకర్యాలు ఇతరత్ర ఏమీ లేవు. నానేఘాట్ ఎక్కాలంటే ఖచ్చితంగా ఎనబోతు లాంటి వాహనాన్నే వారు ఎంచుకోవాలి. ఎనబోతు పైన ప్రయాణం జరుగుతున్నప్పటికీ కూడా ఆ ఎగుడు దిగుడు కొండపైన ఎముకలన్నీ కూడా కదిలిపోతున్నట్టు, వెన్నపూస కదిలిపోతున్నంత భయంకరమైనటువంటి పరిస్థితి ఉంది. ఆ పని ముగించుకొని వచ్చిన తర్వాత మరికొద్ది రోజులకు ఠాకూర్కు కళ్యాణ్కు బదిలీ అవుతుంది. కళ్యాణ్లో నానాసాహెబ్ చందోర్కర్తో స్నేహం కుదురుతుంది. నానాసాహెబ్ చందోర్కరు అనేక సందర్భాల్లో baba యొక్క లీలా, వారి మహిమ గురించి చెప్తారు. ఒక్కసారి షిరిడీ వెళ్ళి వారి చరణాలకు సాష్టాంగపడండి, మీ అభిష్టం తీరుతుందని చెప్పి చందోర్కర్ చెప్తారు. ఒకానొక సందర్భంలో నానాసాహెబ్ చందోర్కరు షిరిడీకి ప్రయాణం అవుతారు. ఆ సమయంలో తనతో పాటు రమ్మని చెప్పి విహెచ్ ఠాకూర్ను ఆహ్వానిస్తారు. కానీ విహెచ్ ఠాకూర్ తనకు ఠానేలో తను అటెండ్ కావాల్సినటువంటి కేసు ఉంది, అక్కడ అటెండ్ కాకపోతే ఇబ్బంది అవుతుంది, మీరు వెళ్ళండి, మరొకసారి వస్తానంటారు. baba లీల ఎంత అద్భుతంగా ఉంటుందంటే, ఠానాకు వెళ్ళేసరికి ఆ కేసు మరో తేదీకి వాయిదా పడుతుంది. అప్పుడు విహెచ్ ఠాకూర్ అనుకుంటారు, అరే రే, అనవసరంగా నేను ఒక మహాత్ముడి యొక్క దర్శనాన్ని నేను కోల్పోయాను. నానాసాహెబ్ చందోర్కర్తో వెళ్ళి ఉంటే నాకెంతో మేలు జరిగేది. అయినా సరే ఇది ఆ మహాత్ముడి యొక్క అభిష్టానుసారమే జరిగింది, నేను ఎలానైనా షిరిడీ వెళ్ళాలని చెప్పి షిరిడీకి బయలుదేరతారు. మార్గమధ్యంలో సంశయం, అక్కడ నాకెవరూ తెలియదు, నానాసాహెబ్తో పాటు వెళ్ళి ఉంటే తనకు దర్శనం సులువయ్యేది అని చెప్పి అనుకుంటాడు. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా మహాత్ముడి యొక్క పిలుపు దాని వెనకాల ఆంతర్యం వేరే ఉంటుంది అని చెప్పి షిరిడీకి బయలుదేరుతారు. కానీ అక్కడికి వెళ్ళేసరికి నానాసాహెబు ముందు రోజే అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కానీ అక్కడే తనకు తెలిసినటువంటి కొంతమంది మిత్రులు తారసపడడంతో వారు baba దగ్గరికి విహెచ్ ఠాకూర్ గారిని తీసుకెళ్తారు. వెళ్ళి baba పాదాలపైన పడగానే ఠాకూర్ మనస్సు పులకరించిపోయింది. కళ్ళ నుండి ప్రేమాశ్రువులు ధారల కార్యాయి. త్రికాలాజ్ఞుడైనటువంటి baba మందహాస మదనంతో పిహెచ్ ఠాకూర్తో ఇలా అంటారు, కన్నడాప్ప చెప్పినట్టుగా ఎనబోతు పైన నువ్వు నానేఘాట్టు ఎక్కినంత సులువైనటువంటి మార్గం ఇక్కడ ఉండదు. ఇక్కడ మార్గము అత్యంత కఠినమైనటువంటిది. ఇక్కడ సులభ ఉపాయాలు ఉండవు. శరీరం అరగదీయక తప్పదు అని ఈ మాటను చెప్తారు. ఈ మాటలు ఠాగూర్ చెవిలో పడగానే అంతరంగం సంతోషంతో ఉప్పొంగిపోయింది. మహాత్ముడు మునుపు చెప్పినటువంటిది నిజమే అనిపించింది. కన్నడప్ప చెప్తారు కదా, నువ్వు ఉత్తరాన వెళ్ళినప్పుడు నీకు మహాత్ముడి యొక్క దర్శనం జరుగుతుంది, వారు నీకు మార్గాన్ని నిర్దేశిస్తారని చెప్పి. అంటే baba చెప్పినటువంటి మాట ఏమిటంటే, కన్నడ అప్ప చెప్పినంత సులువైనటువంటిది, అదేవిధంగా ఎనబోతు పైన కొండ ఎక్కినంత సులువైనటువంటి సులభోపాయాలు ఇక్కడ ఏమీ ఉండవు. కొండ ఎక్కడానికి ఎనబోతు నువ్వు ఆసరాగా తీసుకున్నావు. నీకు అప్పా చెప్పినట్లుగా కేవలం అధ్యయనం చేస్తే, నిశ్చలదాస్ యొక్క విచారసాగరాన్నిచ్చి దీన్ని అధ్యయనం చేయమన్నాడు. కన్నడ అప్ప చెప్పినట్టు అధ్యయనం చేస్తే ఇక్కడ సరిపోదు, ఇక్కడ సులభ ఉపాయాలు ఉండవు, శరీరం అరగదీయాల్సిందే. దేనికోసం అరగదీయాలి శరీరం? భగవంతుడి యొక్క కథను శ్రవణం చేయడానికి, భగవంతుని యొక్క కథను మననం చేయడానికి. ఆ మననం చేసినటువంటి దాంట్లో ఒక్క దాన్నైనా సరే ఆచరణలో పెట్టడానికి శరీరాన్ని అరగదీయక తప్పదు. మనందరం కూడా సచ్చరిత చదవగానే మనకు అనుగ్రహం వస్తుందనుకుంటాం. కాదు, సచ్చరితలో ఉన్నటువంటి దాన్ని దేన్నో ఒక దాన్ని నువ్వు ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక రీతిలో నువ్వు ఖచ్చితంగా దాన్ని అమలు పెట్టే ఉంటావు నీకు తెలియకుండా. సచ్చరితలో ఉన్నటువంటి గొప్పతనం ఏమిటో తెలుసా? సచ్చరితలో baba చెప్పినటువంటి బోధను మనకు తెలియకుండానే మనము అమలు పరిచేటువంటి శక్తి సచ్చరిత ఇస్తుంది. రోడ్డు మీద వెళ్తూ ఉంటావు, లేదా ఇంట్లో గేటు దగ్గర ఉంటే ఒక కుక్క వచ్చి దీనంగా నిన్ను చూస్తూ ఉంటే దానికి ఆహారం పెడతావు, చాలు. baba చెప్పినటువంటి దాంట్లో ఒక్కదాన్ని నువ్వు ఆచరించినటువంటి. రెండవది, సహాయం కోరి వచ్చినటువంటి వారికి రోడ్డు మీద పోతుంటే ఎవరైనా నిన్ను సహాయం కోరి వస్తే, రోడ్డు మీద బండి మీద వెళ్తున్నావు, వృద్ధుడు లిఫ్ట్ అడిగాడు, ఇచ్చావు, అంతకు మించినటువంటి ఆచరణ ఏమి ఉంది? ఇటువంటి అన్నీ కూడా ఈ సుగుణాలు మనకు తెలియకుండా మనలోనే ప్రవేశిస్తాయి. సచ్చరితలో చెప్పినటువంటి పరోపకారాన్ని మనతో ఏదో విధంగా సద్గురువు మనతో చేయిస్తూనే ఉంటారు. అందుకనే మనం ఫలితాన్ని పొందుతున్నాం. ఫలితం ఊరికే పొందట్లేదు. మనం ఖచ్చితంగా అనుగ్రహాన్ని ఫలితాన్ని పొందుతున్నామంటే సచ్చరితలో చెప్పినటువంటిది ఏదో ఒకదాన్ని ఏదో ఒక సందర్భంలో మనము దాన్ని ఆచరణలో పెడుతూనే ఉన్నాము. అందుకోసమే ఫలితం దక్కుతుంది. సచ్చరిత పారాయణ మననం ద్వారా నీకు కొంత మనశ్శాంతి కలగవచ్చు. కానీ baba యొక్క అనుగ్రహము, వారి యొక్క కృప నీకు ఎప్పుడు దక్కుతుందంటే ఇందులో ఉన్నటువంటి దాన్ని దే ఎప్పుడో ఒకదాన్ని ఏదో ఒకదాన్ని నువ్వు ఆచరణలో పెట్టినప్పుడు మాత్రమే అది దక్కుతుంది. అందుకనే ఆచరణ అనేటువంటి గొప్ప విషయాన్ని ఇక్కడ విహెచ్ ఠాగూర్ చెప్పారు. కేవలం అప్పా చెప్పినట్టు నువ్వు విచారసాగరాన్ని చదివితే సరిపోదు, దాన్ని చదివిన తర్వాత ఎలా ఆచరణలో పెట్టాలి అనేటువంటి విషయాన్ని baba ఇక్కడ బోధించారు. గ్రంథాన్ని చదివిన తర్వాత దాన్ని ఆచరణలో పెట్టకపోతే మన స్థితి ఏమిటంటే బోర్లించిన కుండల్లాగానే ఉండిపోతాం. కేవలం చదవడం పారాయణ మట్టుకే పరిమితం అయిపోతాము. దానిని గ్రహించి ఆచరణలో పెట్టినప్పుడు మాత్రమే ఆ సద్గురు కృప అనేటువంటి తెరిచి ఉన్నటువంటి కుండలో జలం ఏ విధంగా పోయడానికి వీలుంటుందో ఆ విధంగా మనం దాన్ని ఆచరణలో పెట్టినప్పుడు మాత్రమే, చదివినటువంటి దాన్ని ఆచరణలో పెట్టినప్పుడు మాత్రమే దాన్ని మనం గ్రహించగలుగుతామనేటువంటి విషయాన్ని ఇక్కడ చెప్పడం జరిగింది. కేవలం సద్గురు కృప వల్ల మాత్రమే మనము చదివినటువంటి సద్గ్రంథంలో ఉన్నటువంటి విషయాలను ఆచరణలో పెడతామనేటువంటి విషయం ఇక్కడ మనం గమనించాలి. ఇక్కడ ఇదే విషయాన్ని చాలా స్పష్టంగా baba చెప్తారు. అప్పా చెప్పింది యథార్థం, కానీ దానిని ఆచరించినప్పుడు మాత్రమే నీ మనోభీష్టం పూర్తిగా నెరవేరుతుంది. దాన్ని ఆచరణలో పెట్టడానికి ప్రయత్నం చెయ్యి అని అంటారు. సచ్చరితలో ఒకదాని తర్వాత ఒక లీల ఎంత ఇంటర్లింక్గా ఉంటుందంటే, ఇదే విషయాన్ని అంటే చదివినటువంటి దాన్ని ఆచరణలో పెట్టకపోతే మనస్సు కూడా శాంతంగా ఉండదు. నువ్వు అనేక శాస్త్రాలు చదివినా, వేదాలు, గ్రంథాలు, అనేక ఉపనిషత్తులు చదివినా సరే నీవు వాటిని ఆచరణలో పెట్టకపోతే నీ మనస్సు అల్లకల్లోలంగానే ఉంటుందనేటువంటి విషయం ఇదే అధ్యాయంలో చాలా అద్భుతంగా హేమాడ్ పంత్ ప్రస్తావిస్తారు. అనంతరావు పటాంకర్ అనేటువంటి వ్యక్తి అనేక శాస్త్రాలను చదివాడు, గ్రంథాలను చదివాడు, ఉపనిషత్తులను ఔపోసన పట్టాడు. అయినా సరే మనస్సుకు శాంతి లేదు. ఒక్కొక్కసారి అనిపించేది తనకు, అరే ఏ శాస్త్ర పరిజ్ఞానం లేనటువంటి సామాన్యమైనటువంటి జనులు ఎంతో శాంతితో ఉన్నారు, నాకెందుకు అశాంతి అనేటువంటి దిగులు ఎప్పుడూ ఉండేటువంటిది. చాలామంది మిత్రులు చెప్తారు, నీ యొక్క అశాంతిని తొలగించి నీ శాస్త్ర పరిజ్ఞానానికి పరిపూర్ణత ఇచ్చేటువంటి వారు ఒక్క sai baba మాత్రమే. షిరిడీ వెళ్ళు, వెళ్ళి వారిని దర్శించుకో, ఖచ్చితంగా నువ్వు చదివినటువంటి శాస్త్రాలకు, గ్రంథాలకు, ఉపనిషత్తులకు అక్కడ నీకు సమాధానం దొరుకుతుంది, నీ మనస్సు శాంతిస్తుంది అని చెప్తారు. వారు చెప్పినటువంటి విధంగా షిరిడీకి వస్తారు. అనంతరావు పటాంకర్ baba దర్శనం చేసుకుంటారు. baba చరణాల్లో వారి శిరస్సు నుంచగానే వారి మనస్సులో, శరీరంలో ఏవో కొత్త ఉత్సాహం, కొత్త తరంగాలు ఎగిసిపడుతూ ఉంటాయి. పటాంకర్ యొక్క మనస్సు కొంత కుదుట పడుతుంది, కొంత శాంతానికి వస్తుంది. వచ్చి baba ముందు వినయపూర్వకంగా తన యొక్క బాధను ఈ విధంగా చెప్తారు. నేను అనేక గ్రంథాలను చదివాను, వేద వేదాంగాలను, ఉపనిషత్తులను అధ్యయనం చేశాను, శాస్త్ర పురాణాలను శ్రవణం చేశాను. కానీ baba మనస్సుకు శాంతి లేదెందుకు? చదివిందంతా వ్యర్థమైపోయింది. నాకంటే ఏ చదువు లేని భక్తులు నయమనిపిస్తుంది. గ్రంథావలోకనం వ్యర్థమైంది, శాస్త్ర పరిశీలన కూడా వ్యర్థమైపోయింది. పుస్తకాల జ్ఞానము మనస్సుకు ప్రశాంతత చేకూర్చకపోతే అది వ్యర్థమే కదా. మనస్సుకు శాంతి లభించకపోతే ఇక బ్రహ్మజ్ఞానం ఎందుకు అని చెప్పి baba ముందు వారి యొక్క వినతిని చేస్తారు. అందువల్ల మహారాజా, తపోరాశివైనటువంటి మీ పాదాల వద్దకు నేను చేరాను, నా మనస్సుకు ధైర్యం కలిగేలాగా నన్ను ఆశీర్వదించండి అని దీనంగా baba వద్ద విన్నవించుకుంటాడు. baba వినోదం చేయడంలో గొప్ప చతురత వారిది. ప్రతి విషయాన్ని కూడా వినోదంతో, చతురతతో వారు చెప్తారు. అలాంటి విషయాన్నే ఇక్కడ పాటాంకర్కు చెప్తాడు. ఒకసారి ఒక వ్యాపారి వచ్చాడు. అతని గుర్రము అతని ఎదుట తొమ్మిది లద్దీలను వేసింది. వ్యాపారస్తుడు జాగ్రత్తతో అతని కొంగులో ఆ లద్దెలను కట్టుకున్నాడు అని అంటారు. పాటాంకర్కు baba చెప్పినటువంటి విషయం వెంటనే బోధపడడు. ఎందుకు baba తొమ్మిది లద్దెల గురించి చెప్పాడు, తొమ్మిది లద్దెలను ఆ వ్యాపారి ఎందుకు మూట కట్టుకున్నాడు అని సంశయంతో దాదా కేల్కర్ ఇంట్లో తన బస్సు ఏర్పాటు చేస్తే దాదా కేల్కర్తో పాటు నడుచుకుంటూ వెళ్తాడు.
బసకు చేరిన తర్వాత అడుగుతారు దాదా కేల్కర్ను, baba చెప్పినటువంటి తొమ్మిది లద్దెల కథ ఏమిటి అని చెప్పి. అప్పుడు దాదా కేల్కర్ చెప్తారు, నాకు అర్థమైనటువంటి విషయాన్ని నేను చెప్తాను, అది సరైంది కాదో శాస్త్ర విజ్ఞానం ఉన్నటువంటి మీరే తేల్చుకోండి అని చెప్తారు. అప్పుడు దాదా కేల్కర్ ఈ విధంగా చెప్తారు, ఆ గుర్రము ఈశ్వరుడి యొక్క అనుగ్రహం, ఆ లద్దెలు నవవిధ భక్తికి సూచిక. భక్తి ప్రేమ లేకుండా పరమేశ్వరుడు ప్రాప్తించడు, జ్ఞానం లభించదు. అందుకని శ్రవణం, కీర్తనం, స్మరణ, చరణసేవ, అర్చన, వందనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదనం ఇవి నవవిధ భక్తులు. సంపూర్ణ భక్తితో వీటిలో ఏ ఒక్కదానిని ఆచరించినా సరే మన జన్మ ధన్యమవుతుంది, మనస్సుకు శాంతి కలుగుతుంది. జపతప వ్రతాది యోగ సాధనాలు, వేదోపనిషత్తుల అధ్యయనం, అధ్యాత్మ జ్ఞానాన్ని గొప్పగా వ్యాఖ్యానించడం, ఇవన్నీ భక్తి లేకపోతే వ్యర్థం. గొప్ప జ్ఞాని అనేటువంటి కీర్తి అవసరం లేదు, ఒక్క భక్తి ప్రేమలు ఉంటే చాలు, మనస్సు ప్రశాంతమవుతుంది, శ్రీహరి నీ ఎదుట ప్రత్యక్షమవుతారు అని చెప్పి చెప్తారు. అప్పుడు పటాంకర్ అర్థం చేసుకుంటాడు, శాస్త్ర విజ్ఞానం కంటే కూడా, ఉపనిషత్తుల ఔపోసన కంటే కూడా ప్రేమ భక్తి అనేటువంటివి చాలా గొప్పవి. ఈ రెండింటినీ సాధిస్తే శాస్త్రంలో ఉన్నటువంటి అసలైనటువంటి బోధ మనకు మనస్సుకు పడుతుంది, జ్ఞానం ఉద్భవిస్తుంది అని చెప్పి తెలుసుకుంటాడు. మర్నాడు baba దర్శనానికి వెళ్తే పాటాంకర్ని అడుగుతారు baba, ఏ మిత్రమా లద్దెలను మూటగట్టుకున్నావా అంటే, మీ అనుగ్రహం లేకుండా నేను ఆ లద్దెలను ఎలా మూటగట్టుకోను, అది సాధ్యం కానటువంటిది, మీ అనుగ్రహం ఉంటే తప్పకుండా ఆ నవవిధ భక్తి లద్దెలను నేను మూట కట్టుకోగలుగుతానని చెప్పి baba ముందు చెప్తారు. కొన్ని సంవత్సరాలుగా తను శాస్త్ర విజ్ఞానం కోసం చేసినటువంటి సాధన కంటే కూడా baba ముఖతా వచ్చినటువంటి ఒక్క మాట, తొమ్మిది లద్దెలను మూట కట్టుకున్నారనేటువంటి ఆ ఒక్క మాటతోటి పటాంకర్ యొక్క మనస్సు ప్రశాంతమవుతుంది. baba వద్ద సెలవు తీసుకొని వారి యొక్క స్వస్థలానికి వెళ్ళిపోతారు. భక్తుల యొక్క స్వభావాలను గ్రహించి baba ఏ విధంగా వారిని సంస్కరిస్తారనడానికి ఈ అధ్యాయంలో ఒక ప్రస్తావన ఉంటుంది. ఒక వకీలు baba దర్శనానికి వచ్చి ద్వారకామాయిలో ఒక మూలన కూర్చొని ఉంటారు. అతన్ని చూస్తూ baba ఒక మాట అంటారు, జనులు ఎంత మోసగాళ్ళు, పాదాలపై పడతారు, దక్షిణ కూడా ఇస్తారు, మనసులో తిడతారు, ఇది ఎంతటి ఆశ్చర్యం అని చెప్పి baba అనగానే అక్కడ కూర్చున్నటువంటి వకీలుకు ఆ మాటలు చిముక్కుమని తాకుతాయి.
బసకు వెళ్ళి కాకాసాహెబ్ దీక్షిత్తో చెప్తారు, baba ఎంత సర్వజ్ఞులు, వారు ఎక్కడ మనం ఏం చేస్తున్నా వారు గ్రహిస్తారు. నేను కొన్ని సంవత్సరాల క్రితము తాత్యాసాహెబ్ నూల్కర్ పండరిపురం జడ్జిగా ఉండేటువంటి వారు, వారికి అనారోగ్యం బాగలేకపోతే షిరిడీకి వెళ్ళారు baba దర్శనం కోసం అని అంటే, ఎవరైనా సరే రోగం వస్తే ఔషధాలు తీసుకోవాలి కానీ మహాత్ముల వద్దకు వెళ్తే రోగ నివారణ అవుతుందా అని చెప్పి హేళన చేశాను. అనేక రకాలుగా నేను వ్యాఖ్యానాలు చేశాను. ఆ విషయాన్ని baba గ్రహించారు. కొన్ని నెలల క్రితం నేను పండరిపూర్లో న్యాయవాదుల సమావేశ మందిరంలో అన్నటువంటి మాటలను baba ఇక్కడ నా మనస్సుకు తగిలేలాగా గుర్తు చేశారు అని చెప్పి చెప్తారు. ఈ విధంగా baba తన వద్దకు వచ్చినటువంటి భక్తులకు అనుగ్రహాన్ని మాత్రమే కాదు, వారిలో సంస్కరణను కూడా తీసుకొచ్చేటువంటి వారు. సచ్చరిత మన జీవితాలను సంస్కరించుకోవడానికి ఒక గొప్ప ఆయుధం, ఔషధం కూడా శ్రీ sai సచ్చరితనే. సచ్చరిత వల్ల కేవలం అనుగ్రహాలు మాత్రమే కాదు, మన యొక్క బుద్ధులను సంస్కరించుకోవడానికి, మన ప్రవర్తనను మెరుగుపరుచుకోవడానికి ఒక మంచి మానవత్వం కలిగినటువంటి సద్గురువు యొక్క ఆశ్రితులుగా మనం ఉండడానికి శ్రీ sai సచ్చరిత ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇది ఈరోజు కార్యక్రమం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షణే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.